హలో అండి, తమలపాకు చెట్టు అయితే తీసుకొచ్చారండి. ఇంతకుముందు వేసిన చెట్టు అయితే చనిపోయిందండి. చెట్టు ఏమైందో ఏమో వాడిపోయింది. అంతకుముందు వేసిన చెట్టు బాగుండిందండి. పిల్లలు అటు ఇటు ఆడుతా లాగేశారు, ఇంకా అది ఒకటైతే పోయింది. సరే రెండో చెట్టు తీసుకొచ్చేసాడు మా ఆయన అయితే, ఇంకా అది కూడా ఈ మధ్య వాడిపోయింది. సో మా ఆయనకైతే ఈ తమలపాకు చెట్టు అంటే పిచ్చండి. ఇంట్లో తమలపాకు చెట్టు ఉండాలి అని చెప్పేసి ఒకటి పోతే ఒకటికి తెచ్చి పెడతానే ఉంటారు. సో అది ఎందుకు అలా అయిపోయిందో ఏమో తెలియలేదండి. ఇంకా మట్టి వల్ల ఏమన్నా అలా అవుతుందో ఏమో తెలియట్లేదు. తమలపాకు చెట్టు అయితే మాత్రం ఎక్కి ఎక్కి రావట్లేదండి, ఎన్నిసార్లు తెచ్చేసినా. మరి అలా ఎందుకు అవుతుందో తెలియట్లేదు. సో ఈరోజు అయితే మళ్ళీ ఇంకొక తమలపాకు చెట్టు అయితే తీసుకొచ్చారు. ఇంతకుముందు చనిపోయింది చెట్టు అని చెప్పేసి. ఇంకా ఇదైనా వస్తుందో రాదో తెలియదండి. ఇంకా రేపైతే ఇది ఖచ్చితంగా నాటుతాడు. ఇంకా బాబు చూడండి, పెద్దోడైతే వచ్చి నేను వీడియో తీస్తున్నానని వచ్చేస్తున్నాడు. ఈ మధ్య ఫోన్ ఆన్ చేస్తే టక్కున వచ్చేస్తాడండి వాడు.